అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకగా cm Chandrababu Naidu గారు Ammavodi అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని 15,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక జనవరి 2 నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. తర్వాత సంక్రాంతి తర్వాత జన్మభూమి 2 కార్యక్రమం అయితే ఉంది. ఈ జన్మభూమి కార్యక్రమంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే అర్హతలేంటి, ఏ ఏ పత్రాలు ఉండాలి, అంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి పథకం అన్నమాట ఇది, చాలా ఇంపార్టెంట్ పథకము. దయచేసి వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోనైతే లైక్ చేయాలి. మీరు వీడియోని లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్నా తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే, ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదో ఒక అప్డేట్ని అయితే ఇస్తూనే ఉంటుంది. మనకు ఈ ముఖ్యంగా ఈ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయి, ఏంటి, ఇంతకీ మనకు ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడ ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఇలా అనేక రకాల అప్డేట్స్ని కూడా cm Chandrababu Naidu గారు, అలాగే మన మంత్రులు కానీ మన ఏపీలో మొత్తానికి ఈ సూపర్ 6 పథకాలకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు గతంలో ఇస్తున్నటువంటి 15,000 రూపాయల స్థానంలో ఒక్కొక్క పిల్లాడికి కూడా 15,000 రూపాయలు, అంటే గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు ఈ Ammavodi కింద. ఇక్కడ మన cm Chandrababu Naidu గారు ఎంతమంది పిల్లలున్నా ఇస్తాము అంటే ఒక ఇంట్లో మనకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా వారికి యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్తున్నా, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్న అందరి పిల్లలకు కూడా వర్తిస్తుంది. గతంలో ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తున్నటువంటి పిల్లలకి పథకం వర్తించదని చెప్పారనమాట. ఈ విషయాన్ని మన నారా లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే కొట్టిపారేశారనమాట. మేము ఇచ్చినటువంటి హామీలకైతే కట్టుబడి ఉన్నాం. ప్రతి ఒక్క తల్లికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. Ammavodi అంటే talliki vndanam ద్వారా ప్రతి పిల్లాడికి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు బడికి కాలేజీలకు వెళ్తుంటే అటువంటి అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని కూడా సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఇటీవలే ప్రకటించడం జరిగింది. ఇక ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకం కోసం ఆయన అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. దీంట్లో మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయడానికి, అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక జనవరి 2వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారు ఈ Ammavodi పథకానికి సంబంధించి ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక మీరు దరఖాస్తు చేసుకోవడానికి సమయం అయితే వచ్చిందనమాట. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు తల్లులు ఉన్నారో వారి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. జనవరి 2వ తారీఖు పైన, అంటే 2వ తారీఖున మీటింగ్ అయిపోతే 3 లేదా 4 తారీఖుల నుంచి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పథకానికి, Ammavodi పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలనేది మనం ఒకసారి చూద్దాం. దయచేసి గతంలో కూడా మనకు స్కూళ్ళల్లో కూడా ప్రత్యేకమైనటువంటి క్యాంపులను ఏర్పాటు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈ Ammavodi పథకం అంటే talliki vndanam పథకం మనకు వర్తించాలి అంటే మీరందరూ కూడా తప్పకుండా మీరు కానీ మీ పిల్లలు కానీ ఆధార్ కార్డులు అప్డేట్ అనేది చేసుకుని ఉండాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకున్నటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా చెప్పారనమాట. కాబట్టి ఈ విధంగా ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని ఆదేశాలు ఇస్తూ కూడా మన ప్రభుత్వం గతంలో క్యాంపులు కూడా ఏర్పాటు చేసింది. ఇక తప్పకుండా మీరు చూస్తే ప్రతి తల్లి కూడా ఎవరైతే పిల్లలు 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటారో అటువంటి పిల్లల తల్లి మనకు మీరు ఏం చేయాలంటే తల్లిదండ్రులు మీరు తప్పకుండా అమ్మ పిల్లల అమ్మ ఎవరైతే ఉంటారో ఆ అమ్మ తప్పకుండా ration card, Aadhaar card, bank account, పిల్లల ఆధార్ కార్డులు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల ఆధార్ కార్డులు, ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా మీరు తీసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు జిరాక్స్లన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. మీకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి 2వ తారీఖున మీటింగ్లో చెప్తారు. తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ration card, Aadhaar card, Aadhaar update history, అలాగే మీ పిల్లలు ఒక పిల్లాడు ఉంటే ఒక పిల్లాడిది, లేకపోతే ఇద్దరుంటే ఇద్దరివి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంటు తప్పనిసరిగా మీరు రెడీగా పెట్టుకోండి. జిరాక్స్లన్నీ రెడీగా ఉంటే మీరు ఈ యొక్క పథకం మీకు వర్తించినట్లే అనమాట. కాబట్టి తల్లులంతా కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క పథకానికి రెడీ చేసుకోవడానికి పత్రాలన్నీ కూడా రెడీ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక గతంలో ఉన్నటువంటి అన్ని రూల్స్ను కూడా తీసివేయడం జరిగింది. కేవలం గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఒక్క రూల్ను మాత్రమే కొనసాగిస్తున్నారు. ఇక పిల్లలకు గతంలో 75% హాజరు ఉండేది, ఇప్పుడు 80% హాజరు ఉండాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి ఎవరైతే పిల్లలు బడికి పోవాలని కాబట్టి ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక ప్రతి పిల్లాడు కూడా బడికి వెళ్ళి చదువుకోవాలి, అక్షరాస్యతలో మన ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలోకి రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి అంటే ఈ యొక్క పథకం మీకు వర్తించాలంటే తప్పకుండా మీ పిల్లాడు 80% అంటే 100 రోజులు అనుకుంటే స్కూలు, మీరు 80 రోజులు మీ పిల్లాడు ఖచ్చితంగా స్కూల్కి అనేది వెళ్ళుండాలన్నమాట. ఈ 80% ప్రజెంట్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం వర్తించే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక కాబట్టి ఇవన్నీ కూడా మీరు అంచనా వేసుకుని ఈ యొక్క పథకానికి జిరాక్స్ మీరు దరఖాస్తు చేసుకోవడానికి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇక 2వ తారీఖున మీటింగ్ అయిపోయిన తర్వాత అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. అప్పుడు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంది. ఈ జన్మభూమి కార్యక్రమంలో యొక్క పథకాన్ని అంటే ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ talliki vndanam పథకాన్ని ప్రారంభించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ యొక్క తెలుసుకుని వివరాలు తెలుసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే ఈ యొక్క పథకం ద్వారా రావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.